శుక్రగ్రహ గోచార ఫలితాలు. 1వ స్థానం ఫలితాలు. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అదృష్టం వరిస్తుంది. 2వ స్థానం ఫలితాలు. అన్ని రకాల సుఖాలు, సంపద పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. 3వ స్థానం ఫలితాలు. మీ సంతానం ద్వారా అధిక లాభాలు వస్తాయి. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. 4వ స్థానం ఫలితాలు. నూతన వస్త్రాలు, వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. నూతన గృహం లేదా వాహనం కొనుగోలు చేస్తారు. 5వ స్థానం ఫలితాలు. అన్ని రకాల సుఖ సంతోషాలు అనుభవిస్తారు. ఉద్యోగస్తులకు కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. 6వ స్థానం ఫలితాలు. అనుకోని ప్రమాదాలు జరుగుతాయి. 7వ స్థానం ఫలితాలు. మానసిక సమస్యలు పెరుగుతాయి. 8వ స్థానం ఫలితాలు. అనుకున్న అన్ని పనులు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. 9వ స్థానం ఫలితాలు. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో రెట్టింపు లాభాలు ఉంటాయి. 10వ స్థానం ఫలితాలు. శరీరంలో అనారోగ్యాలు, బాధలు పెరుగుతాయి. 11వ స్థానం ఫలితాలు. సంఘంలో గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అదృష్టం వరిస్తుంది. సంసారం ప్రశాంతంగా సాగిపోతుంది. 12వ స్థానం ఫలితాలు. ఇతరులతో అవమానాలు పడతారు.